పోప్ ఫ్రాన్సిస్ కొద్దిసేపటి క్రితం కన్నుమూశారు. వాటికన్ సిటీలో ఆయన కన్నుమూశారు. వాటికన్ కొద్దిసేపటి క్రితం ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. నిన్న ఈస్టర్ వేడుకల్లో పాల్గొన్నారు పోప్ ఫ్రాన్సిస్. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. క్రైస్తవ మత పెద్ద పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. వాటికన్ సిటీలో ఆయన కన్నుమూశారు. 88 ఏళ్ల పోప్ ఫ్రాన్సిస్ ఆదివారం ఈస్టర్ వేడుకలకు హాజరయ్యారు. ఈస్టర్ సందేశం కూడా ఇచ్చారు. గత కొంతకాలంగా పోప్ శ్వాసకోశ వ్యాధితోటి బాధపడుతున్నారు. 2013లో ఫ్రాన్సిస్ పోపుగా బాధ్యతలను చేపట్టారు. 1936లో లాటిన్ అమెరికా దేశం అర్జెంటీనాలో పోప్ ఫ్రాన్సిస్ జన్మించారు. లాటిన్ అమెరికా నుంచి పోప్గా ఎంపికైన అరుదైన రికార్డుని ఆయన సొంతం చేసుకున్నారు. కొద్ది రోజుల క్రితమే పోప్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. America vice president JD Vance భారత పర్యటనకు ముందు పోప్ ఫ్రాన్సిస్ ఆశీస్సులు తీసుకున్నారు. పోప్ ఫ్రాన్సిస్ రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. రెండు దేశాలు శాంతిని పాటించాలని పలుమార్లు సందేశాన్నిచ్చారు. గాజాలో కూడా శాంతి నెలకొనాలని ఆకాంక్షించారు పోప్. పోప్ బెనెడిక్ట్ రాజీనామా చేసిన తర్వాత ఫ్రాన్సిస్ ఆ పదవిని చేపట్టారు. పోప్ ఫ్రాన్సిస్ మృతితోటి వాటికన్ 9 రోజుల పాటు సంతాప దినాల్ని ప్రకటించింది.